ఎస్సీ వర్గీకరణ మీద టీడీపీ శ్రేణులు మొత్తం స్పందిస్తున్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వం వర్గీకరణ చేసింది. రాబోయే ప్రభుత్వంలో కూడా టీడీపీ అధికారంలోకి వస్తే చేసేది మేమే అంటూ ఎన్నికల ప్రచారంలో హోరెత్తిస్తున్నారు టీడీపీ శ్రేణులు. మరి ఈరోజు కందుకూరులో జరిగిన బహిరంగ సభలో కూడా సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ సైతం కూడా ఎస్సీ వర్గీకరణ టీడీపీ చేయబోతుందని, చేస్తుందని, గతంలో చేసిన విధంగానే 21,000 ఉద్యోగాలని అధికారంలోకి వచ్చిన వెంటనే వర్గీకరణ చేస్తామని కూడా మళ్ళా టీడీపీ నొక్కి వక్కాణించింది. ఈ నేపథ్యంలో మాదిగలు టీడీపీ వైపు మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి చెందిన డొక్కా మాణిక్య ప్రసాద్ పలువురు ఈరోజే వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి చంద్రబాబు సమక్షంలో టీడీపీ తీర్థం కూడా పుచ్చుకొనటం విశేషం.
అలాగే మొన్న కూడా మనం ఈ యొక్క ABCD వర్గీకరణ చేసే అసెంబ్లీలో దాన్ని ఆమోదం పొంది మళ్ళీ అక్కడ పంపడం జరిగింది. మోడీ గారు కూడా దానికి ఆమోదయోగ్యంగా ఉన్నారు. తప్పకుండా ABCD వర్గీకరణ చేసి తీరుతామని మీ అందరూ తెలియజేసుకుంటున్నాను.